వెల్కమ్ టు ఐబీటీవీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం సుల్లూరుపేటలో జులై పద్దెనిమిదిన కార్యక్రమం జరగనుంది ఆషాఢ బహుళ అష్టమి సందర్భంగా ప్రత్యేకంగా శేఖాంబరీ దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు ఈ విషయాన్ని ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి తెలిపారు ఈ సందర్భంగా భక్తుల నుంచి మూడు రకాల కూరగాయలు రెండు రకాల పండ్లు స్వీకరించనున్నారు ఈ ప్రత్యేక కార్యక్రమం భక్తులకు ఉంటుందని అధిక సంఖ్యలో పాల్గొనమని ఆలయ అధికారులు కోరుతున్నారు భక్తులు తమ సేవలను సమర్పించే అవకాశాన్ని పొందనున్నారని వెల్లడించారు పరమేశ్వరి జూలై పద్దెనిమిదవ తేదీ ఆషాఢ మాసము బహుళ అష్టమి సందర్భంగా చంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారు శాకాంబరీ దేవి అలంకారంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు కావున భక్తులందరికీ ప్రతి ఒక్కరికి తెలియచేయడమే మనగా శాకాంబరి అలంకారానికి కావలసినటువంటి కూరగాయలను ప్రతి ఒక్కరు మూడు రకాల కూరగాయలు మరియు రెండు రకాల పండ్లను పదహారవ తేదీ సాయంత్రము దేవస్థానం నందు అందజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైనది మరియు అదేవిధంగా శ్రావణ మాసం సందర్భంగా మొదటి శుక్రవారము దేవస్థానం తరపున నంబూరి మోహన్ రావు వారి ఆధ్వర్యంలో పుష్ప ఆగస్టు ఒకటో తేదీ పుష్పయాగం నిర్వహించబడును విధంగా మనకి ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించబడును కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుచున్నాను శ్రావణ మాసం సందర్భంగా ఆగస్టు ఒకటోదు ఒకటో తేదీ శుక్రవారము పుష్పయాగం నిర్వహించబడును మరియు ఆగస్ట్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతం మన భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుచున్నాను శక్తి రూపేణ సంస్థిత నమస్తే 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 నమో నమః శ్రీ చంగాళమ్మ పరమేశ్వరీ దేవి నమ శ్రీ చంగాళమ్మ పరమేశ్వరీ దేవస్థానమునందు ఈ నెల అనగా జూలై పద్దెనిమిదవ తారీఖున ఆషాఢ మాసంలో భాగంగా అమ్మవారికి శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా పై అధికారుల ఆదేశాల మేరకు అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంబరి అలంకారం చేయడం జరుగుతూ ఉన్నది ఇది ఇక నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ బహుళ అష్టమి రోజున ఈ యొక్క అమ్మవారికి ఈ యొక్క శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా అందరం కూడా సంకల్పం చేసి అందులో ఉభయకర్తలుగా కొంతమంది ఉన్నారు అంతేకాకుండా భక్తులందరికీ కూడా దీని ఎందు అవకాశం కల్పించాలనేటువంటి భావనతో మా దేవస్థానం ఈవో గారు కానీ పై అధికారులు కానీ వారందరూ కూడా ఆదేశాల మేరకు భక్తులందరినీ కూడా ప్రతి ఒక్కరిని భాగస్థులు చేయాలనేటువంటి భావనతో అందరూ కూడా వారికి తోచినటువంటి యథాశక్తిగా పక్షంగా ఐదు రకాలుగా నిర్ణయం చేసుకొని దానిలో ఒక మూడు రకాల కూరగాయలు రెండు రకాల పండ్లుగా తెచ్చుకొని దేవస్థానం దగ్గర ఆస్థాన మండలం నందు కనుక వాళ్ళు ఇచ్చినట్లయితే మేము అలంకారం చేసేటువంటి దానిలో ఈ వీటినన్నింటినీ కూడా ఉపయోగించి అమ్మవారికి అలంకారం చేయడానికి ఎట్లని కూడా ఒక భక్తులు ఇచ్చినటువంటి ఈ పండ్లు కూరగాయలన్నింటినీ కూడా ఇచ్చినటువంటి ద్రవ్యాలతో అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరంలో ఒక్కసారి జరిగేటువంటి ఈ ఆషాఢ మాసంలో జరిగేటువంటి బహుళ అష్టమి రోజు చేసేటువంటి శాఖంబరి యొక్క అలంకారంలో భక్తులందరూ కూడా మీరందరూ కూడా ఆ రోజున అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కృపా కటాక్షానికి పాత్ర కావాల్సిందిగా కోరుకుంటూ అలాగే అమ్మవారికి శ్రావణ మాసంలో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి విధంగా చెప్పుకునేటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వరలక్ష్మీదేవిని మనం విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటాం మనకి పురాణాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి కాబట్టి శ్రావణ పౌర్ణమి అనేటువంటి దానికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు కనుక నన్ను ఆరాధించినట్లయితే మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపచేస్తాను అని అమ్మవారు వరలక్ష్మీదేవి చెప్పింది కాబట్టి అందులో భాగంగా అమ్మవారికి ఆ మాసం అంత అత్యంత విశేషమైనటువంటి మాసం కాబట్టి అందులో కూడా అమ్మవారికి ఆగస్టు ఒకటో తారీఖున అమ్మవారికి పుష్పయాగం నంబూరు మనోజ్ గారి ద్వారా వీరి ద్వారా మనం ఇక్కడ పుష్పయాగాన్ని చేయడం జరుగుతుంది అలాగే ఇరవై రెండవ తారీఖున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాలు అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఎవరి గృహాలలో వాళ్ళ స్త్రీలందరూ కూడా వాళ్ళు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు కొంతమంది ఆచరించలేటువంటి వారికి శక్తి లేనటువంటి వారికి వారందరికీ కూడా ఈ దేవాలయంలో సామూహికమైనటువంటి